మనుషులు స్వార్థప్రియులు అన్నాడు. అంటే గతములో చాలా మంది స్వార్థప్రియులు ఉండొచ్చు, కానీ కడవరి దినములలో ఉన్నంత స్వార్థం గతంలో ఉండదు, గతంలో లేదు, మునుపెన్నడూ లేనంత స్వార్థం. నమ్మి హోటల్కి తిందామని పోతే 5-6 రోజులు మురగబెట్టిన చికెన్ తీసుకొచ్చి ఫ్రెష్గా ఏపి చేసి పెడుతున్నాడు. పిండిలో ముంచి వేసి పెడతారు కొన్ని చోట్ల. మళ్ళీ ఆ హోటల్ అఫీషియల్గా ఉంటుంది. దానికన్నా రోడ్డు పక్కన వాళ్ళని, రోడ్డు పక్కన బండి మనకు ఫ్రెష్గా అప్పుడప్పుడు క్లీన్ చూపించి వేసి మనకు ఇస్తాడు. ఆ పెద్ద హోటల్ అట్ట కాదు, వారం రోజులు మురగబెట్టింది ఆయన ఫ్రిడ్జ్లో. కస్టమర్ రాగానే చక్కగా దాన్ని అంత పిండిలో కలిపి వేసేసి, అరే ఇది తింటే మరి నీ రోజులు సస్తాడే, ఫుడ్ పాయిజన్ అయితే ప్రాణానికి ప్రమాదమే. బిర్యానీ తిని చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది తెలుసా మీకు? బిర్యానీ తిని, బిర్యానీ వేడివేడిగా తీసుకొస్తే లొట్టలు వేసుకుంటా తిని గుట్టుకుమన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును. ఏందన్నా పొద్దున్నే మాకేంది ఈ డేంజర్ హెచ్చరికలు, కనీసం హోటల్ పోయి తినడానికి కూడా ఛాన్స్ లేకుండా చేస్తాం పండుగ రోజుల్లో అనమాకండి. నేను చెబుతున్నా, స్వార్థం. వాడు సస్తాడా బతుకుతాడా, వాడికి ఏ రోగం వచ్చింది, ఏ మంచి ఏ చెడ్డ అనవసరం, అనవసరం. ఏం కలుపుతున్నారో తెలియదు, ఏం పెడుతున్నారో తెలియదు. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, మనం మిరపకాయలు పండిస్తున్నాం, మనమే చేస్తున్నాం మిరపకాయలు పంట. పంట వేసింది మొదలుకొని మొక్క తేలటం మొదలుపెట్టిన దగ్గర నుంచి పంట కోసేంతవరకు రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు పిచ్చి కర్రీ, పిచ్చి కర్రీ, పిచ్చి కర్రీ. ఏం పిచ్చి కర్రీ? మందు, మందు, తెగులుకు మందు, నల్లికి మందు, పురుగుకు మందు, ఆకుముడతకు మందు, పేనుబంకకు మందు, అన్ని రకాల మందులు కొట్టి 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 ఎంతసేటు కొట్టిన మిరగా ఎవరు తింటున్నారో తెలుసా? ఎవరు తింటున్నారో తెలుసా? ఇప్పుడు పరిస్థితి ఎట్ట వచ్చిందంటే మనం పండించిన మిరగాయలు మనమే తినాది కాకుండా అయిపోయింది. ఇంతసేటు మందులు కొడుతున్నారు, ఎట్లా మరి అంటే ఏం చేద్దాం, అసలు ఈ తినేవి కాదులే, తేజ మిరగాయలు దేనికో పోతాయి అంటున్నారు. దేనికి పోతాయి? కారం రూపంలో మళ్ళీ మన దగ్గరికి వస్తాయి, మన దగ్గరికి వస్తాయి. నేను చెప్పేది వాస్తవం. శుభ్రంగా ఇప్పుడు ఈ కారం తినే కంటే మిరియాలు ఉంటాయి చూడండి, మిరియాలు నాలుగు నలగొట్టుకొని కూరలో వేసుకుంటే గొడవ ఉండదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మిరియాలు తెలుసా? ఎందుకంటే ఈ క్రిమి సంహారక మందుల అవశేషాలు దానిలో ఉంటున్నాయి కారంలో, అదే తింటున్నాం. ఇంకేం చేయాలి ఇప్పుడు? పురిటి కందులు తీసుకొని వస్తున్నారు పసి బిడ్డలు, పురిటి కందులు తీసుకొని వస్తున్నారు. మా అమ్మాయికి షుగర్ ఉంది ప్రార్థన చేయన్నయ్య.
3 ఏళ్ల పాపని, 4 ఏళ్ల పాపని, 5 ఏళ్ల పాపని తీసుకుని వస్తున్నారు. ఏందమ్మంటే షుగర్ ఉందన్నయ్య, ప్రార్థన చేయ. చిన్న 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 పసిబిడ్డలు తీసుకొని వస్తున్నారు, షుగర్ ఉందన్నయ్య, ప్రార్థన చేయండి. చిన్న చిన్న వయసుల్లో కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి. ఎందుకు ఇలా అయిపోతుంది? చిన్న చిన్న వయసుల్లో బీపీలో, తిండిలోనే కలుషితం. ఏమైనా కానీ మరి రైతుకు గిట్టుబాటు ధర లేదు. మరి నాణ్యంగా పండిస్తా, ఏ మందు కొట్టకుండా నేను పండిస్తా, ఎకరానికి 15 బస్తాలు కూడా కాదు, 12 బస్తాలు 10 బస్తాలు అయింది ఎకరానికి. బాగా వినండి, అంతే అయ్యిద్ది, ఇంకా అంత మించి కాదు. మరి అయ్యగొట్టి ఈ కొట్టి అయ్యేసి వేసి పండిస్తే ఎకరానికి 35 బస్తాలు 40 బస్తాలు అవుతుంది. మన ముసలోళ్ళు ఎకరానికి 12 బస్తాలు 10 బస్తాలు పండించి తిన్ననాడు షుగర్ లేదు, బీపీ లేదు, 90 ఏళ్ళు అంటే ఇనప మొక్కలాగా బతికాడు ఒక్కొక్కడు. 100 ఏళ్ళు అంటే లెక్క లేకుండా బతికారు. ఇప్పుడు 40 దాటంగానే ముసలోడు ముఖంలాగా అయిపోతుంది. ఇక ఎన్ని క్రీములు పూసినా ముఖం మారట్లా. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను చెప్పేది వాస్తవా కాదా చెప్పండి. మన ఏడ నుంచి వస్తాయి 40 బస్తాలు ఎకరానికి? ఎట్ట పండిద్దండి? అదే నేలండి. మా తాత పండించిన నేల, ముత్తాత పండించిన నేల, వాళ్ళు 12 తీస్తే ఈ 40 ఏడొస్తున్నాయండి. ఏమెత్తే వస్తున్నాయి? అనవసరం. వేసేవాడికి పట్టదు. చివరికి వేసేవాడు కూడా అదే తింటుంటాడు. అవునా? అన్నిట్లో నాజూకు నాణ్యత, తెల్లగా బాగా పాలిష్ మీద పాలిష్, పాలిష్ మీద పాలిష్ కొట్టించి తెల్లగా మరమరాల్లాగా వేసుకొని తింటుండే కొద్ది రోజుల్లోనే షుగర్ కనపడుతుండే. ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు, అర్జెంటుగా ఫుడ్ ఆపేసే, ఆ రైస్ ఆపేసే, అన్నం ఆపేసే అంటారు. ఫస్ట్ కాస్త ఏందో షుగర్గా ఉందని పోతే ముందు వాళ్ళు చెప్పే మాట ఏంటంటే ఆ తెల్లన్నం ఆపేయి అంటారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి అమ్మ నెయ్యి పప్పేసి అన్నం కలిపి పెట్టింది అదేనా. అప్పటి నుంచి అలవాటైన తిండి మానుకోవాలంటే ప్రాణానికి వచ్చిద్దా రాదా? ఇంకెట్టుందంటే ఇక నువ్వు తినాలి, తినేదే అది, అది మానేసే అని ఇంకేం తినాలా? ఇక కొద్ది రోజులు ఏదో ఈ రోగం భయానికి వేరే వేరే ఇదిని చివరికి తెగింపు వచ్చి ఉంటే ఉన్న సత్య సత్యం పా అని ఈ దరిద్రం ఇవన్నీ ఏడి రొట్టెలు, ఈ జొన్న, ఈ కొర్రలు ఇవన్నీ ఏడ తిని సర్దంతే నా వల్ల కాదబ్బా. సత్య సత్య బయట బయట అన్నం తింటే ఇక పెరిగిపోవటం. దేవునికి స్తోత్రం కలుగును. మరి ఏం చేయాలి చెప్పు? ఎక్కడి నుంచి వస్తున్నాయి 12 బస్తాలు కూడా కానీ ఎకరం పొలానికి 40 బస్తాలు ఎలా వస్తున్నాయి? ఏదో రాంగ్ స్టెప్ పడుతుంది. తప్పదు. రైతుకు పాపం ఆ పంట పండితేనే డబ్బులు, రైతుకేమో గిట్టుబాటు ధర దొరకదు. మరి నాణ్యంగా 12 బస్తాలు పండిస్తాడు, మరి దాని కేజీకి ఇంత 120 రూపాయలు పడిద్దేమో, నాణ్యంగా వస్తుంది. మరి అంత డబ్బు పెడతారా? కాదు కాదు, సింపుల్గా రావాలి.
సింపుల్, ధర తక్కువలో రావాలి. నిజమే, సగటు మనిషి బతకాలంటే తక్కువకే బియ్యం రావాలి. తక్కువకి బియ్యం రావాలంటే ఎక్కువ పండాలి. ఎక్కువ పండాలంటే ఈ బట్టి అయ్యేయాలి, తినాలి, పోవాలి. ఈ విధంగా తప్పదు. సగటు మానవుడు బ్రతకాలంటే స్వార్థం, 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 స్వార్థం. ఒక 50 కోట్లు పెట్టుబడి పెట్టి ఒక హోదాని పొందామంటే 150 కోట్లు సంపాదించి దిగాలి. దేవునికి స్తోత్రం. అవునా? అంతేగాని సమాజాన్ని బాగు చేద్దాం, సమాజానికి సేవ చేద్దాం, ఎక్కడ దొరికిద్ది? ఈ రకంగా పరిశీలించుకుంటే ప్రతి సెక్షన్లో స్వార్థం, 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 స్వార్థం. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా పతాక స్థాయికి చేరతాయి అన్నమాట, పరాకాష్ఠకు చేరతాయి. అది పౌలు మొత్తుకుంది. అంత్య దినాల్లో ఈ టైపులు అయిపోయిందిరా బాబు, మనుషులందరూ ఇలాగ అయిపోతారని చెప్తున్నాడు.